బుడ్డి తల్లి లేచింది. బావ తల్లి, బావమ్మ, అమ్మమ్మ చేపలను చేస్తుంది తల్లి. అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నాన్న అయితే మధ్యాహ్నం బేరం నుంచి వస్తా వస్తా సెంటర్కి చిన్న చేపలు అయితే వచ్చాయంట. ఇంకా నాన్న అయితే వస్తా తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇంకా మమ్మీ వాటిని అయితే చేస్తుంది. వాటిని ఎలా క్లీన్ చేస్తుందో ఎలా కట్ చేస్తుందో చూపిస్తాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. బయట అయితే వర్షంగా ఉంది, ప్రస్తుతానికైతే వానేం పడట్లేదు. ఎక్కడ కూర్చుంటావు మమ్మీ?
ఇక్కడ కూర్చుని వాన రావట్లేదు.
బయట వాకిట్లో కూర్చుందా? ఓకే. బూడిద తెచ్చుకోవాలి. బూడిద కవరు సావిట్లా ఉంది. బూడిద తెచ్చుకుంటే ఇంకా చేపలు చేసుకోవడం రెడీ. నాన్న మధ్యాహ్నం ఎప్పుడో తీసుకొచ్చారు. ఇంకా చనిపోతాయి అని చెప్తే మమ్మీ మార్నింగ్ బందరు వెళ్ళారనమాట. ఇంకా అవి చనిపోకుండా ఉండాలంటే వాటర్ పోసి పెట్టని చెప్పారు. నేను ఇంకా ఆ కవర్లోనే వాటర్ పోసేసి అలా కట్టేసా గట్టిగా. కొన్ని బతుకున్నాయి, పైకి ఎగురుతున్నాయి, అందుకని గట్టిగా కట్టేశాను. చూడాలి ఇప్పుడు అందులో ఎన్ని చనిపోయినాయో ఎన్ని బతుకున్నాయో చూడాలి. గిన్నెలో వేసావా బూడిది? ఆ చినుకులేంటి, వాటరా లేకపోతే వర్షం చినుకులు అవన్నీ? చెట్టియా?
నిండు పోసా నీళ్ళు
ఏమో మళ్ళీ అవన్నీ తీసి గిన్నెలో వేస్తే ఎగిరిపోతాయేమో అని చెప్పి అలానే పెట్టా.
ఎగిరిపోతుంది.
అందుకే అందులోనే వాటర్ పోసి కట్టేసా గట్టిగా. ఒకటి గురకుంది, అది ఎగురుతుంది చూడు జాగ్రత్త.
అది చిరిగింది, చిరిగి నీళ్ళు కాదు.
ఎగురుతుంది, గట్టిగా పట్టుకోవాలి. అదేంటిది పెద్ద చేప?
మట్టి
మట్టుకుడిసా?
ఈ రొయ్యల
ఓర్ని కాలేంటి అంత పెద్దగుంది? అమ్మో.
చాలా పెద్దగా ఉంది కదా, మొన్న చేసాను చూడు.
అలాంటిది.
అంటే ఎంత
ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి కాళ్ళు. రెండా?
బతికే ఉండే అమ్మలు, బతికే ఉండే.
బతికే ఉన్నాయి.
పెద్ద ఎర ఉండే ఒకటి ఆడద జన జన
ఇది ఒకటి తెల్లగా ఉంది, ఇది జనంది.
ఇదొకటి.
ఇది గురక.
అదే నాన్న తెచ్చినప్పుడు కూడా ఓ గిలగిల కొట్టుకుంటుంది.
ఇది జన జన
ఇది కూడా జన రొయ్యే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా జన.
ఇది జన.
అన్నిటికీ జన ఉన్నట్టున్నాయి రొయ్యలకి.
గుడ్ల మీద రొయ్యలు అరవై డెబ్బై రూపాయలు అంటారు వీటిని.
ఈ రొయ్యలు ఈ చేపలు మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
నేను చెప్పేదే
వన్ ఫిఫ్టీకి ఇచ్చారంట.
ఏముంటాయి ఏమన్నా ఉంటాయమ్మా రొయ్యలు కదా, రేటు ఉంటాయి.
ఇవే హండ్రెడ్ రూపీస్ ఉంటాయా? ఇవి యాభై రూపాయలు ఉంటాయా?
ఈ యాభై రూపాయలు ఉంటాయి. ఇది బతికే ఉందమ్మా.
చనిపోలే, అది బతికే ఉంది.
ఓయ్ అది మట్టకుడిచి కాదు, కొరమేలు పిల్ల.
కొరమేనా? కొరమేను పిల్ల.
ఇదే మూతి బారుగుందిగా.
అవును.
నాలుగులో ఏంటి అంటారు ఏంటమ్మా? నాలుగులు అంటారు ఏంటి?
చేప పేరా?
నాలుక అంటారు, నాలుకలు అంటారు ఏంటి?
ఇలా పెట్టి చూపించు.
ఎండు చేపలు వస్తాయి ఎట్లా అంటే.
అవునవును,
ఎంత బాగుందో ముక్కు.
ఎంత బాగుందో ముక్కు. ఇది నల్ల మోసు.
అంటే ఇది కొంచెం పెద్ద అయింది అందుకే ఇలా ఉందేమన్నా చూడు. కాదు దీనికి దేనికి ఇది కొంచెం తెల్లగానే ఉంది.
తెల్లగా ఉంది, ఇది కొంచెం నల్లగా ఉంది.
ఇది రాగండి పరిగాము, రాగండి.
రాగండ రాగండి పరిగి.
ఇవన్నీ జల్లలు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాలు ఉన్నాయో చేపలు.
ఇది మా ఊళ్ళో చేపలు కదా,
రకరకాల చేపలు పడతాయి.
ఇవన్నీ జల్లలు.
ఉదయం వాన వచ్చింది కదా, పడుంటాయి మా ఊళ్ళో.
జల్లలు
అవన్నీ చేతి పరికలా.
ఇవి చేదు పెరుగు. ఇది బతికే
ఫస్ట్ ఏం చేప పట్టుకున్నావు? కొరమేను.
కొరమేలు బతికే.
కొరమేను చేప పిల్ల బతికే ఉంది కదా, అందుకే కొట్టుకుంటుంది అది. గట్టిగా పట్టుకో. ఫస్ట్ చేపనైతే బుడతతో అద్దుకోవాలి.
చిన్న చేపే కానీ కొరమేళ్ళు.
చేపకి పైన పొలుసులు ఉంటాయి కదా, ఆ పొలుసులు తీసుకోవాలి ఫస్ట్. చూపిస్తాను చూడండి.
కొత్తిపీట మేము ఊడిపోయింది, మేము ఊడిపోయింది, అందుకే కదులుతుంది.
మేకుడిపోయింది. పొలుసు తీసుకున్న తర్వాత అటు ఇటు రెక్కలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి.
బతికాను.
తల కట్ చేస్తావా? రెక్కలు కట్ చేసుకున్న తర్వాత తల కింద పొట్ట వరకు కోసుకోవాలి.
చిన్న చేప చిన్న చేప తీసేసాను.
తర్వాత లోపల ఏమైనా వేస్ట్ ఉంటే అది కూడా తీసేసుకోవాలి.
పెద్దది కాదుగా, అందుకే తలంచలే.
ఇప్పుడు నువ్వు చేసేది గురక, అది ఒక్కటే వచ్చింది.
చిన్నగా
ఇది చైనా గురక లేకపోతే నాటు గురక? నాటు గురక్కి పైన తోలు తీసేస్తారా తీరా?
తీస్తారు, దానికి తీస్తారు, దీనికి తీస్తారు.
ఏ గురకైనా తీస్తారా? చూడండి ఫ్రెండ్స్, పైన తోలు తీసిన తర్వాత ఎలా ఉందో గురక్కి.
ఉండు నాలుగు. ఇది కొంగ అంటే నమ్ముతారు, అలా ఉంది.
దాని తలకాయ అలానే ఉంది. ఎప్పుడు చేయలేదనుకుంటా మనం ఇలాంటి చేపని.
రాల ఇది సముద్రం చేప ఇది.
ఇలాంటి చేపలు ఎండు చేపలు ఉంటాయి మమ్మీ కదా, మార్కెట్లో చూసాం కదా.
ఉంటాయి ఉంటాయి.
ఇప్పుడు జల్లల్ని అయితే చేస్తున్నాం. సేమ్ ఇంకా ఈ చేపలన్నీ అలానే చేసుకోవాలి. తర్వాత ఈ prawns ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా వరకు అన్నిటిలో జన ఉంది చూడండి. ఇది ఒక్కటే కొంచెం పెద్దది.
ఏడు ఇదొక్కటే జన లేదు,
ఎంత బాగుందో దీనికి కాలు
ఈ రెండింటికి జన లేదు, అన్నిటికీ.
అన్నిట్లుగా ఉంది. అన్న చేపల్ని ఆఫ్టర్నూన్ తీసుకొచ్చారు కదా, ఇప్పుడు కొంచెం ఇవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ అవి చేసేలోపు మిగతావి చనిపోతాయేమో అని చెప్పి మమ్మీ ఆ చేపల్లో ఉప్పు వేస్తాను, ఉప్పు తీసుకురా అని చెప్పారు. ఉప్పు వేస్తే పాడవ్వంట.
జగ్గు నీళ్ళు తీసిరా,
మగ్గు నీళ్ళు ఆ చేసిన చేపలు ఉంటాయి కదా, అందులో కొద్దిగా ఉప్పేసి వాటర్ పోయాలి. గళ్ళుప్పు ఉందా?
గళ్ళుప్పు లేదు, అదేసి అదేసి
ఎన్ని స్పూన్లు అయినా
ఈ రెండు స్పూన్లు
ఇలా ఉప్పు వేస్తే పాడవకుండా ఉంటుందా?
నిండా వేయాలి. తీసుకుంటే మెత్తపడకుండా ఇంకా కొంచెం వేయాలి.
గట్టి పడతాయి చేప చాలా. చేప అనేది మెత్తపడకుండా ఉంటుంది ఇలా ఉప్పు వేసుకుంటే.
ఇవన్నీ చేసేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా.
జల్లెలు అయిపోయినాయి ఇలా చేయడం.
చే చేతి బత్తులు చేస్తా
తర్వాత రొయ్యలు చేద్దామా? అవును, మరి వేడి నీళ్ళలో వేయాలనుకుంటుగా రొయ్యల్ని, వస్తాయా? మళ్ళీ కూసినన్ను కోసం మళ్ళీ
వస్తాయమ్మా, నాలుగేగా చేస్తాను,
నీళ్ళు వచ్చి పెట్టాలి.
చేతి బత్తులు చేస్తాను.
ఆల్రెడీ వీటిల్లో జన ఉంది కదా, ఇది తీయం కదా, ఓన్లీ తలకాయ తోక అంతేగా.
తీయ ఈ రెండేగా తీసేది.
ఈ రెండింటికి కొంచెం కష్టపడాలి.
అంతే, చిన్నగా వచ్చేస్తాయి.
మొత్తం మూడు రోజులు వర్షాలు అంటున్నారు, మరి చూడాలి. ఈరోజు వర్షం పడింది, ఇంకా రేపు ఎల్లుండి వాతావరణం ఎలా ఉంటుంది ఏంటో. ఒకటే వానలు. అటు బందర్ సైడ్ మొత్తం ఇనేసినాయి చేలు.
కొన్ని చేలు పండినాయి కదా, ఒడ్డొచ్చి పండినాయి, అట్లా వాలిపోయినాయి కింద.
వాలిపోయినాయా వానకా?
వాన పెద్దగా రాలా, పైన చినుకు పడేటప్పటికే వాలిపోయింది.
అదే బరువుగా ఉంటాయి కదా, పడిపోయి ఉంటాయి. చేతి పరుగులు చేయడం అయిపోయింది కదా, ఇంకా కొన్ని ఉన్నాయి అంతే.
కొంచెం
మమ్మీ కోళ్ళు చూడు ఎలా కూర్చున్నాయో పైప్ మీద, రెండు.
వాటిని తోలేసి కోడి పిల్లలు కూర్చుంటే వాటిని తోలేసి నిద్రపోతాం.
పుంజు చూడు భలే నిద్రపోతుంది. అదేమో కళ్ళు మూసుకుని నిద్ర
మెడకాయ బారు కదా, అందుకే వెనకాల పెట్టేసి రెక్కలోపల రెక్కలోపల.
లోపల పెట్టేసుకుంది ఆ బొచ్చులో. రెక్క కిందకి తల పెట్టుకుని నిద్రపోతుంది.
ఇదంటే చిన్న తలకాయ, బోరు లేదు. అదేం బోరు ఉండదు కదా తలకాయ. అలాగే నాలుగు ఉన్నాయి.
ఇంకా నాలుగు ఉన్నాయి. అది చూడు ఎట్లా తేలిందో korramenu chepa వాటర్లో.
వాన బందర్లోనూ వానే.
హాస్పిటల్కి వెళ్ళి రావడం వల్ల లేట్ అయింది. బందర్లో కూడా బాగా పడిందా?
హాస్పిటల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు తడిసిపోయాను.
ఇప్పుడు రొయ్యనైతే చేస్తుంది చూడండి. ఫస్ట్ వీటికి పెద్ద పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, వాటిని అయితే ఇరుపుకోవాలి. ఇరుపుకున్నాక ఆ తల మీద డప్పలాగా ఉంటుంది, అది ఇలా తీసేయాలి. తీసేసి ఆ చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, వాటిని ఇలా కత్తి పెడితే కట్ చేసుకోవాలి. చిన్నవి అయితే ఇరిపితే వచ్చేస్తాయి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మమ్మీ కత్తి పెడితే కోస్తుంది.
లేచాడు.
లేచాడు. వీటిని వేడి నీళ్ళల్లో వేస్తే త్వరగా వచ్చేస్తాయి. అంటే రెండే ఉన్నాయి కదా, కొంచెం పెద్దవని చెప్పి మమ్మీ నార్మల్గా తీసేస్తుంది. గట్టిగా ఉంటే అసలు రావు ఇవి, మందంగా ఉంటుంది కదా,
రేపు మనం
పైన రేకు మందంగా ఉంటుంది.
జనం అయితే వదిలేస్తాం కదా,
రావు, ఉడకబెట్టకపోతే అసలు రావు.
ఉడకబెడితే చక్కగా వచ్చేది.
అయిపోయింది ఎలాగోలా.
ఆల్రెడీ పేగు వచ్చేసింది దానికి.
జనం చూపించు ఒకటి. కాళ్ళు మాత్రం చాలా పొడవు ఉన్నాయి. షూ వచ్చేసారా? షూ నిద్ర అయిపోయింది అప్పుడే మీకు.
వచ్చేసింది.
జనందా దీనికి?
ఐదు ఉన్నాయి జన.
కాళ్ళు కట్ చేసి ఆ పైన డప్ప తీయకూడదా?
తోక
జస్ట్ తోక కట్ చేసుకుంటే సరిపోద్ది.
అత్తిత్తి జన పోద్ది. పేగు ఆల్రెడీ ఈ టమాటో వచ్చేసింది, కొయ్యక్కర్లే.
చూసారు కదండి మావు రొయ్యల్ని అలాగే చిన్న చేపల్ని ఎలా కట్ చేసుకోవాలో, ఎలా క్లీన్ చేసుకోవాలో.
పేగులా వచ్చేస్తుంది, వచ్చేసింది. తోక దగ్గర లాగితే ఉండదు కూడా వచ్చేస్తుంది. వాడు ఏడుతున్నాడు.
చూసారు కదండి చిన్న చేపల్ని ఎలా చేసుకోవాలో. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. Thanks for watching.